వద్దురా నాయనా, వద్దురా నాయనా, కాంగ్రెస్ వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
పంట మీకు పాద పాద వందనాలు. ఎక్కడివి పువ్వులు కాయలు, ఎక్కడి నెత్తి మీద పూలు ముడిసి నిలువుగా కాసి తల్లి ప్రేమను చాటుకున్నా, తల్లి ప్రేమను చాటుకున్నా వేరుశనగ. కేసీఆర్ గారి నాయకత్వం జోగు.
కేసీఆర్ గారి నాయకత్వం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతో పాటు చార్ సో బీస్ హామీలతో పాటు ఇయ్యల్లా ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసింది. అందుకొరకే ఆడవాళ్ళకి ఇయ్యల్లా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని మహాలక్ష్మి పేరుతోటి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆడబిడ్డకి ఇస్తామని చెప్పి చదువుకున్నటువంటి నిరుద్యోగ భృతి కింద మరి వాళ్ళకి ఇస్తామని చెప్పారు. మరి ఇలా పదవ తరగతి పాస్ అయితే మరి ఈరోజు వాళ్ళకు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు, ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండి నిరుద్యోగులు ఉంటే వాళ్ళకు యాభై వేల రూపాయలు, ఈ రకంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ దాకా కూడా లక్ష రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారు. సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం. ఈ రకంగా ప్రతి ఒక్కరిని, ఒక రైతునే కాదు, రైతు కూలీలనే కాదు, ప్రతి ఒక్కరిని రోజు గుడ్డోళ్ళని కుంటోళ్ళని అందరూ అందరినీ కూడా ఈ రోజు అన్నం పెట్టే రైతన్నకు స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి అనేక రకాల కూడా మేము రికార్డు తినిపిస్తున్నా. ఇయ్యలను పన్నెండు వేల రూపాయలు కాదు, ఖచ్చితంగా నిన్న పోయినటువంటి వర్షాకాలం పంటతో పాటు ఇప్పుడు రబీ పంట కూడా రెండు కిస్తులు నువ్వు పదిహేను వేలు ఇస్తాను కాబట్టి ఖచ్చితంగా పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి ఆదిలాబాద్ నుంచి ముఖ్యమంత్రి గారికి, మరి చౌటి ముఖ్యమంత్రి లేకుంటే ఆయననే స్వయంగా చెప్పాడు, ఇలా తెలంగాణ ప్రజలు నేను అబద్ధాలు చెప్తేనే నమ్ముతున్నారు కాబట్టి నేను అన్ని అబద్ధాలు చెప్తున్నా అంటే మనం అనుకున్నాం నిజంగా ముఖ్యమంత్రి గారు అయితే చేస్తారని చెప్పి అనుకున్నాం. కానీ అందుకొరకే దయచేసి మనమందరం కూడా ఈరోజు ఇలా ఉద్యోగస్తులకు కూడా మోసం చేసి ఇప్పటికి ఇంకా డిఎల్ ఐదు ఉంటే రెండు డిఎల్ ఇచ్చి మూడు డిఎల్ కూడా ఇంకా ఇప్పటికీ పెండింగ్ ఉన్నాయి. ఇలా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అయితే ఫస్ట్కి ఇస్తామని చెప్పి స్టార్టింగ్ లో ఇచ్చినా ఇవాళ ఒక్క రెండో మూడో ఉద్యోగాలకు ఇస్తూ మిగతా వాళ్ళకు కూడా ఇస్తలేరు. కాబట్టి మేము ఏదో ఒక రైతు బాగుంటేనే వీళ్ళందరూ బాగుంటారన్న ఉద్దేశంతో ఇలా గాలి పటము తెగినటువంటి గాలిపటం లెక్క రైతుల బతుకు మారింది. ఈ సంక్రాంతి శుభవేళ కూడా ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఆదిలాబాద్ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పటికైనా నువ్వు చెప్పినటువంటి మాటలకే కట్టుబడి మరి ఇలా చేయమని చెప్పి అడుగుతున్నాం. మేము గొంతమ్మ కోరికలు కోరతలేము. అందుకొరకే ఇలా రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. గత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో రైతుల కొరకు నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఖర్చు చేస్తే కేసీఆర్ గారు ఏం చేయాలని చెప్తా ఉన్నారు. నీకు లెక్కతో సహా నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు తొమ్మిదిన్నర సంవత్సరాల్లో రైతులకు ఖర్చు చేసినాం. ఇలా రైతులకు అన్ని రకాల మేము కట్టేటువంటి ప్రాజెక్టులు ఎలా మీరు ఇనాగ్రేషన్ చేస్తున్నా చెయ్యండి. కానీ మేము ఒకటే కోరుతున్నాం, ఈ రోజు రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి. ప్రతి రైతు కూలీకి ఇవాళ మీరు పన్నెండు వేల రూపాయలు చెల్లించాలి. అయితే రుణమాఫీ కానటువంటి రైతులు మేము జిల్లాలో లిస్టుతో సహా ముఖ్యమంత్రి గారు మీరు చెప్పారు, కుటుంబమే ప్రామాణికం. ఇలా రేషన్ కార్డు అంటే కుటుంబ నిర్ధారణ కొరకు అని చెప్పారు. కాబట్టి మీరు ఇవాళ కుటుంబంలో నలుగురు తీసుకుంటే నలుగురికి ఎవరికి ఇవ్వలే, ఒక్కొక్కకు కూడా ఇవ్వలే, నలుగురికి నలుగురు కుటుంబంలో పాపం అట్టనే ఉన్నారు. కాబట్టి మేము లిస్టు గ్రామ గ్రామాన్ని తయారు చేస్తున్నాం. మేము కోర్టు కూడా వెళ్తాం. రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ కలెక్టర్ ద్వారా పంపించే కార్యక్రమం తీసుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారు నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, ఖచ్చితంగా మరి మా మీద బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద కేసులు పెడుతున్నావు. రేవంత్ రెడ్డి గారు మరి నువ్వు కూడా అబద్ధాలు ఆడుతున్నావు. నీకు ఒక చట్టం మాకు ఒకటి ఉండదు. మేము కూడా ఆదిలాబాద్ ఎస్పీ గారికి ముఖ్యమంత్రిపై కేసు పెట్టాలా, అబద్ధాలు ఆడిండు ఎన్నికల మేనిఫెస్టోలో మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా ఈ రకంగా రైతులకు మోసం చేస్తున్నాడు. కాబట్టి దయచేసి మీరందరూ నాలుగు వందల చార్ సో బీస్ హామీలు అమలు చేసే వరకు బీఆర్ఎస్ పార్టీ ఇలా ప్రజల పక్షా నుండి మేం పోరాటం చేస్తాం. మా గొంతెత్తితే నువ్వు ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంత బెదిరించినా మా కేటీఆర్ ని జైలుకు పంపుతామని బెదిరించినా, హరీష్ రావుని బెదిరించినా, నువ్వు ఎవరిని జైలుకు పంపినా పంపచ్చు బిడ్డ. నువ్వు కూడా ఓటుకు నో నోటుకు నోటిచ్చి ఓటుకు నోటిచ్చి దొరికినటువంటి పట్ట పగలి దొంగ రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఇలా జైలుకు పంపితే పంపు, మేము నీకు అధికారం ఉన్నది కదా, మేము రైతుల కొరకు పోతాం జైలుకు, రైతు కూలీల కొరకు పోతాం, మా అవ్వ అక్కల కొరకు పెన్షన్ కొరకు పోరాటం చేసి జైలుకు పోతాం. ఈ నాలుగు వందల ఇరవై హామీలు నువ్వు ఇచ్చినావు కాబట్టే నువ్వు షాదీ ముబారక్ అయినా, కళ్యాణ లక్ష్మైనా, మహాలక్ష్మి ఒక్కొక్క అక్క చెల్లెకు రెండు వేల ఐదు వందల రూపాయలైనా, ఇవాళ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అన్నావు, కొంతమందికే ఇస్తున్నావు, రెండు వందల ఇరవై యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నావు, మేము అవి కూడా లిస్టు తయారు చేస్తా ఉన్నాం. దయచేసి ఈ రోజు మీరు అందరూ కూడా ప్రజలు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చినా మరి ఇలా స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు, స్థానిక ఎమ్మెల్యే అలవాటు లోకారి ఎక్కడెక్కడో అప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్లకు మరి ఏదైతే రుణమాఫీ కాకపోతే ఆ రోజు సీఎం కేసీఆర్ అన్నప్పుడు ఆఫీసు ముట్టడి చేసిండు. ఈ ఈ నాయకుడు ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పుడు అప్పుడు ఎమ్మెల్యే లేనప్పుడు సీఎం ఆఫీసు ముట్టడి చేసిండు. కానీ ఇలా ఏ రైతు పక్షాన ఉండి స్థానిక ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు ఏ ఒక్క రోజు కూడా మరి రైతు గురించి మాట్లాడతలేవు. ఇలా మొత్తం జిల్లా అంతా కూడా అరవై వేల మందికి రుణమాఫీ కాలేదు, రైతు భరోసా పదిహేను వేలు ఇస్తాను ఇవ్వలేదు. నువ్వు ఇయ్యాల రైతు గురించి ఎందుకు సీఎం రేవంత్ రెడ్డి ఆఫీసును ఎందుకు ముట్టడి చేస్తలేవు? రేవంత్ రెడ్డి తోటి ఎందుకు నువ్వు మరి బానిస బతుకు బతుకుతున్నావు? అడుగులకు మడుగులు ఎందుకు రేవంత్ రెడ్డికి వస్తున్నావు అని చెప్పి నేను స్థానిక ఎమ్మెల్యే కూడా మీరు చేస్తే మీతోటి మేము కలిసి చేస్తాం. రైతుల కొరకు ప్రజల కొరకు ఇలా పార్టీలకు ఖచ్చితంగా నువ్వు కూడా అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నావు, మేము కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంగా ఉంది, మేము కూడా మీరు ఎక్కడ రమ్మంటే వస్తాం ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మీరు కూడా రంగంలోకి దిగాలి. రైతుల కొరకు మీరు కూడా పేద ప్రజల కొరకు నాలుగు వందల హామీలు ఇరవై హామీలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని మరి దించడానికి కొరకు వారిపైన వారు దిగొచ్చి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇచ్చేంత వరకు, పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు ఇచ్చేంత వరకు, ఇంకా జిల్లాలో అరవై వేల మంది రెండు లక్షల లోపు తీసుకున్న వాళ్ళు మిగిలిన్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఇంకా రెండు లక్షల పైన కులుస్తామని చెప్పిండు ముఖ్యమంత్రి గారు. రెండు లక్షల పైన అయితే ఇంకా చాలా ఉన్నారు, మేము రెండు లక్షల లోపే ఇంకా జిల్లాలో లక్ష ఇరవై వేల మంది తీసుకుంటే ఇంకా అరవై వేల మంది అంటే నువ్వు యాభై శాతం చేసినావు. ఇంకో విషయం కూడా ఏంటంటే దయచేసి రైతులు మీకు జమ అయితే మాఫీ చేసినటువంటి రైతులు కూడా ఇంకా మీ ఖాతాలో ఇంకా డబ్బులు అందరి పల్లె, మీరు బ్యాంకులకు వెళ్ళండి, మీ మాఫీ అయింది, మీరు రెన్యువల్ చేసుకోకపోతే రెన్యువల్ కూడా చేసుకోవాలని చెప్పి మేము రైతులందరికీ అందరి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ మీకెప్పుడు అండగా ఉంటది. మేము కేసులకు భయపడేటోళ్ళం కాము.
ఏ కేసులు పెట్టినా, జైలుకు పంపినా మేము తెలంగాణ ప్రజల కొరకే బీఆర్ఎస్ పార్టీ మీ పక్షాన ఉంటాయని చెప్పి ప్రజలకు ఇంకోసారి తెలియజేసుకుంటూ సెలవు తీస్తాను. జై తెలంగాణ. మీకు చాలా మాకు సమయం ఇచ్చిండ్రు. మేము తప్పకుండా మేమే మీకు కోఆపరేషన్ ఇచ్చారు. మీ కోఆపరేషన్ కు మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. మేమే స్వచ్ఛందంగా మేము కొద్దిగా ఒక ఐదు నిమిషాలలో ముగింపు చేసేస్తాం.